పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ June 19వ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము రాజుల రెండవ గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము మరియు 6వ వచనం నుండి 14వ వచనం వరకు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు మరియు 16వ వచనం నుండి 18వ వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. మనుషుల కంటపడుటకై వారి ఎదుట మీ భక్తి కార్యములను చేయకుండా జాగ్రత్త పడుడు. లేని ఎడల పరలోకమందలి మీ తండ్రి నుండి మీరు ఎట్టి బహుమానమును పొందలేరు. ప్రజల పొగడ్తలను పొందుటకై ప్రార్థనా మందిరములలోను వీధులలోను డాంబికములు చేయునట్లు నీవు నీ దాన ధర్మములను మేళతాళములతో చేయవలదు. వారు అందుకు తగిన ఫలమును పొంది ఉన్నారని నేను మీతో వక్కాణించుచున్నాను. నీవు దానము చేయనప్పుడు నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండునట్లు రహస్యంగా చేయుము. అట్లయినా రహస్య కార్యములనెల్లా గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానము నొసగును. కపట భక్తుల వలె మీరు ప్రార్థన చేయవలదు. ప్రార్థనా మందిరములలో, వీధులలో, మలుపులలో నిలవబడి జనులు చూచుటకై ప్రార్థనలు చేయుట వారికి ప్రీతి. వారికి తగిన ఫలము లభించునని మీతో వక్కాణించుచున్నాను. ప్రార్థన చేయనప్పుడు నీవు నీ గదిలోనికి ప్రవేశించి తలుపులు మూసుకొని అదృశ్యుడై ఉన్న నీ తండ్రిని ప్రార్థింపుము. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించే ముందు దేవుడు మన యొక్క హృదయాన్ని, మన యొక్క పెదవులను, మన యొక్క కళ్ళను, మన దేహాన్ని దీవించి ఆశీర్వదించుదురుగాక. ఈ వాక్యం మనలో ఫలించినట్లు ప్రభుని వేడుకుందాం. మానవునికి అవసరమైన మూడు ముఖ్యమైన విధానాలను యేసు ప్రభు మనందరికీ నేర్పిస్తూ ఉన్నారు. 1 దాన విధానం, 2 ప్రార్థనా విధానం, 3 ఉపవాస విధానం. ఈ మూడు అంశాల మీద మానవుని జీవితం ముడిపడి ఉండాలని యేసు ప్రభు మనందరికీ తెలియచేస్తూ ఉన్నారు. దానం అనున్నది ప్రతి ఒక్కరి లక్షణం కావాలి. ఎందుకంటే ఇవ్వడం అనే మన నిజ స్వరూపం బయటపడుతుంది. మనం సహాయం చేసే ప్రతి పైసా ఎవరికీ తెలియకుండా ఉండాలి మరియు ప్రజల పొగడ్తలకు దూరంగా ఉంచాలి. మరియు మనం కుడి చేతితో చేసే సాయం ఎడమ చేతికి తెలియకూడదు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వచనం. దానం రహస్యంగా చేయాలన్నది యేసు ప్రభు ఆకాంక్ష. ప్రార్థనలో అనేక రకాల పదజాలమును వాడకుండా ప్రార్థన చేయనప్పుడు రహస్య గదిలోనికి ప్రవేశించి తలుపులు మూసుకొని అదృశ్యుడై ఉన్న మన తండ్రిని ప్రార్థించాలి. ఇంకా అనేక వ్యర్థ పదములతో కాకుండా ప్రభువు నేర్పిన ప్రార్థనను మాత్రమే జపించాలి. కృతజ్ఞత మరియు అవసరాలతో ఈ ప్రార్థన నిండి ఉంది. ఈ గొప్ప ప్రార్థనను ఎంతోమంది అన్య మతస్థులు కూడా ఇష్టపడి యేసు ప్రభు మార్గాల్లో నడుస్తూ ఉన్నారు. కొన్నిసార్లు మనం ఉపవాసం స్వలాభం కోసం, అనగా శరీరాన్ని క్రమపరచుకొనుట, అదుపులో ఉంచుకొనుటకు మరియు ఆనందంగా కనిపించుటకు చేస్తాం. ఉపవాసం అనగా దేవునికి దగ్గరగా వాసం చేయటమే. అయితే ఈ వాసం దేవునికి దగ్గరయ్యు మనల్ని ఆధ్యాత్మికంగా బలపరచుటకు ఎంతగానో ఉపకరిస్తుంది అనుటలో అతిశయోక్తి లేదు. కానీ ఈ ఉపవాసం ఇతరులకు భౌతికంగాను దిగులుగా కనబడకుండా ఉండాలని మరియు ఉపవాసం చేయనప్పుడు యథావిధిగా ఉండాలని యేసు ప్రభు ఆకాంక్షిస్తూ ఉన్నారు. మరి మన యొక్క దానగుణం ఏ విధంగా ఉంది, ప్రార్థన విధానం ఏ విధంగా ఉంది, ఉపవాస విధానం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాలు మనం ఈనాడు ధ్యానిస్తూ ఉండగా, ప్రియ స్నేహితులారా, చాలా సమయాల్లో మనకు ధనం ఉన్నప్పటికీ కూడా ఇతరులకు ఇవ్వటానికి, సహాయం చేయటానికి మనం వెనుకంజ వేస్తూ ఉంటాం. మరి ప్రార్థన చేయటానికి సమయం ఉన్నా కానీ అనేక సమయాల్లో మరి టీవీతోనో మొబైల్తోనో మన యొక్క కాలాన్ని వృధా చేస్తూ ఉంటాం. మరి మూడవది ఉపవాస విధానం. మనం ధ్యానించినట్లుగా మన యొక్క శరీరాన్ని క్రమపరచుకోవటానికో తగ్గించుకోవటానికో మనం ఉపవాసాలు చేస్తూ ఉంటాం. అటువంటి సమయాలు మాత్రమే కాకుండా దేవునిపై నమ్మకం ఉంచి ఈ యొక్క ప్రార్థన విధానాన్ని పాటించుదాం. మరి దానం చేసినప్పుడు మనం దేవునికి ఇస్తున్నామన్న విషయాన్ని గమనించాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థన విని దేవుడు మనకు మరి ఇతరులకు అందరికీ కూడా అనేక వరాలు కుమ్మరిస్తారన్న విషయం మర్చిపోకూడదు. విశ్వాసం ఉపవాసం విధానము ద్వారా దేవునితో అతి సన్నిహితంగా జీవిస్తామన్న విషయాన్ని మరువకూడదు. మరి యొక్క మూడు విషయాలను దేవుడు మనల్ని నడిపించాలని ప్రత్యేకంగా వేడుకుందాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థనా జీవితాన్ని అభివృద్ధి పరచుదురుగాక. ఆయన కనుసన్నల్లో మనం జీవించుదముగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.